మేడ్చల్ జిల్లా ఫిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లోని పర్వతాపూర్ సాయి ఐశ్వర్య రెసిడెన్సీలో ఘనంగా ఎకో గణపతి ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. గత మూడు సంవత్సరాల నుండి పర్యావరణానికి ఇబ్బంది కలగకుండా మట్టి గణపతిని పూజిస్తున్నట్లు ఫ్రెండ్స్ గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు తెలిపారు. గణేష్ ఉత్సవాలతో తమ కాలనీలో ఐక్యత, స్నేహబంధాలు పెరిగాయని ఉత్సవ కమిటీ సభ్యులు తెలిపారు. ప్రకృతిని పరిరక్షించడం కోసం ప్రతి ఒక్కరూ మట్టి గణపతిని పూజించి పర్యావరణాన్ని కాపాడుకోవాలని ఉత్సవ కమిటీ సభ్యులు పిలుపునిచ్చారు.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మా కాలనీ సాయేశ్వర్య కాలనీలో మట్టి వినాయకుడిని గత త్రీ ఇయర్స్ నుంచి మేము ఇక్కడ పెట్టుకుంటున్నాము. అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాము. అన్ని కోరికలు నెరవేరుతాయని నమ్మకంతోని లాస్ట్ ఇయర్ మేము లడ్డూని కూడా తీసుకున్నాము. మాకు చాలా మంచిగా అనిపించింది. కాలనీ వాళ్ళందరూ కలిసి ఎల్లప్పుడూ ఇలానే కలిసిమెలిసి ఉండి వినాయక చవితిని ఇంకా చాలా జరుపుకోవాలని కోరుకుంటున్నాను.
గత మూడు సంవత్సరములుగా మేము మా సాయేశ్వర కాలనీ రోడ్ నెంబర్ వన్ లో గణేష్ ఫ్రెండ్స్ అసోసియేషన్ కమిటీ ఆధ్వర్యంలో మేము గణేష్ ఉత్సవాలను జరుపుతూ ఉన్నాము. ఐదు రోజులుగా జరుపుకుంటాము. చాలా సంతోషంగా ప్రతి ఒక్కరూ ఈ పూజా కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతూ ఉంది. ప్రతి సంవత్సరము లడ్డు వేలం చేయడం కూడా జరుగుతుంది. కలశం వేలము, వినాయకుని మట్టి వినాయకుని పెట్టడం జరిగింది. మనము కెమికల్స్ యూజ్ చేసేసి వినాయకుని పెట్టడం వల్ల మనము దాన్ని నిమజ్జనం చేసినప్పుడు ఎన్నో జీవులకు హాని జరుగుతుంది. కాబట్టి మేము మట్టి వినాయకుడినే పెట్టుకోవడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరూ మట్టి వినాయకుడిని పెట్ట పెట్టాలని కోరడం కూడా జరుగుతుంది.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. సాయేశ్వర్య కాలనీ గణేష్ ఉత్సవ కమిటీ నుండి మేము ఈ గణేష్ ఉత్సవాలను గత మూడు సంవత్సరాలుగా ఘనంగా జరుపుకుంటున్నాము. గణేష్ ని పెట్టక ముందు అందరం ఎవరింట్లో వాళ్ళమే ఉండే వాళ్ళం. ఈ గణేష్ ఉత్సవాలు జరిగినప్పటి నుంచి ఇప్పుడు అందరూ కాలనీ వాళ్ళందరం ఐకమత్యంగా ఉండడము, కలిసి ఉండడం జరుగుతుంది. సో అందరూ కూడా ఇలానే మంచిగా అందరూ ఐకమత్యంగా జరుపుకోవాలి అనేసి కోరుకుంటూ అందరూ ఇలా ఈకో ఫ్రెండ్లీ గణపతులనే వాడాలని మా మనవి.
మల్కాజిగిరి జిల్లా నందు పర్వతాపూర్ సాయేశ్వర కాలనీ రోడ్ నంబర్ వన్ నందు అందరూ కూడా సహకారంతోన గత మూడు సంవత్సరాల నుండి ఏర్పాటు చేయడం జరుగుతుంది. జల కాలుష్యము, భూ కాలుష్యం కూడా కాపాడాలనే ఉద్దేశంతోన ఈ యొక్క పూజలు చేయడం జరుగుతుంది. మా కాలనీలో అందరి మధ్యన, ఫ్యామిలీల మధ్యన ముఖ్యంగా రిలేషన్ మంచిగా ఏర్పడింది. రెండు వేల ఇరవై రెండు కన్నా ముందు ఏంటంటే ఎవరిలో వాళ్ళు చేసుకునే వాళ్ళు, ఇప్పుడు ఏంటంటే ఈ మూడు సంవత్సరాలలో అందరూ కూడా స్నేహభావంగా ఉన్నారు. సో కాబట్టి ప్రతి సంవత్సరం ఈ విధంగానే ఉండాలని కోరుకుంటూ అందరూ కూడా ఈ విధంగా మట్టి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకొని పూజలు చేయాలని కోరుతున్నాం.
వినాయక ఉత్సవాలు మేము మట్టి విగ్రహంతో జరుపుకుంటున్నాం. ఎందుకంటే వినాయక చవితి అంటేనే ప్రకృతికి అనుసంధానమైన పండుగ కాబట్టి ఈ ప- ప్రకృతిని పాడు చేయొద్దు అనే ఉద్దేశంతో మేము వినాయక చవితిని మట్టి విగ్రహంతో జరుపుకుంటున్నాం. ప్రకృతిని కాపాడుకుంటేనే మనం బాగుంటాం కాబట్టి అందరూ మట్టి విగ్రహాన్ని ప్రోత్సహించి అందరూ మట్టి విగ్రహంతో పూజలు చేసుకోవాలని కోరుకుంటున్నాము. మంచి రిలేషన్షిప్స్ ఏర్పడుతున్నాయి కాబట్టి ఇలాంటి పండుగలన్నీ ఇంకెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాం.
వినాయక చవితి శుభాకాంక్షలు అండి. మేము ఫ్రెండ్స్ గణేష్ ఉత్సవ కమిటీ అని పెట్టేసి గత లాస్ట్ మూడు సంవత్సరాల నుంచి ఇక్కడే మేము వినాయక చవితి సందర్భంగా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఎన్విరాన్మెంట్ ప్రకృతిని కాపాడడం కోసం మట్టి వినాయకునితోనే మనకి పూజలు చేసిన ఆ ఫలితం దక్కుతుందని చెప్పేసి మట్టి వినాయకులతోనే మేము పూజలు చేస్తున్నాము. ఇక్కడ అందరూ ఫ్యామిలీస్ తో రావడం, అందరూ సెలబ్రేట్ చేసుకోవడం, ఇక్కడ పిల్లలు ఆడుకోవడం. మేము జరుపుకునేది five nights five nights sixth day రోజు మేము తీసేయడం జరుగుతుంది. ఈ ఫైవ్ నైట్స్ కూడా అందరూ ఇక్కడే ప్రసాదాలు కానీ భోజనాలు కానీ ఇక్కడే చేసి గేమ్స్ ఆడడం, వాళ్ళకి ప్రైజెస్ డిస్ట్రిబ్యూట్ చేయడం, పిల్లలకు కూడా చాలా ఉత్సాహంతో అందరూ ఇక్కడే చాలా ఎంజాయ్మెంట్ చేస్తున్నారు.
ముందుగా hmtv వ్యూవర్స్ కు వినాయక చవితి శుభాకాంక్షలు. పర్యావరణాన్ని కాపాడాలనే ఉద్దేశంతో మట్టి వినాయకుని ఏర్పాటు చేసి అంగరంగ వైభవంగా గత మూడు సంవత్సరాల నుంచి పూజలు నిర్వహిస్తున్నాము. కుటుంబ సంబంధాల మధ్య స్నేహభావం ఏర్పడ్డది.
జై బోలో గణేష్ మహారాజ్ కి గణపతి బప్పా గణపతి బప్పా జై బోలో గణేష్ మహారాజ్ కి.